నమస్తే వెల్కమ్ టు ఏపీ న్యూస్ సత్యసాయి జిల్లా ఎన్డిఏ కూటమి అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ భారీ ర్యాలీతో నామినేషన్ వేశారు నామినేషన్ అనంతరం ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో రాష్ట్ర ప్రజలను అధికారంలోకి వేశారు అని ఈసారి కచ్చితంగా రాబోయేది టీడీపీ ప్రభుత్వం అని నారా చంద్రబాబు నాయుడుకి ఓటు వేసి గెలిపిస్తే ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని అలాగే కదిరిలో కూడా కందికుంట వెంకట ప్రసాద్ ను ప్రజలు ఓటు వేసి గెలిపిస్తే కదిరి నియోజకవర్గంలో ప్రజా సమస్యలు కూడా తీరుతాయని రాబోయేది టీడీపీ ప్రభుత్వం అని గెలిచేది నారా చంద్రబాబు నాయుడు అని కందికుంట వెంకట ప్రసాద్ మీడియా ద్వారా తెలియజేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు పార్లమెంటక ఎన్నికల సమరమొద కదిర్నియోస్ కోర్టన్ తరపున ఎన్డీఏ కుటుంబం అభ్యతిగా ఈరోజు నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఈ ఎన్నికల అనేది భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో అతిపెద్ద పండుగ ఇది ప్రతిఏకంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఎన్నిక కాబోతుంది రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల పాటు ఒకసారి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడింది ఒక్క ఛాన్స్ పేరుతో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇవ్వడం ప్రజలు బేరీ చేసుకుంటున్నారు ఐదు సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గంలో కృష్ణానది జలాలని అందరినీవా సుదల సమతి ద్వారా ఇక్కడికి తీసుకోవడం జరిగింది అది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం తెలుగుదేశం ప్రభుత్వం ఏమైంది అంతే స్థాయిలో కియా తీసుకురావడం జరిగింది ఈ జిల్లాకి మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ ఒరిగినటువంటి మంచేమీ లేదు పోలవరం ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభుత్వము పనిచేసిందో అక్కడికి ఆగిపోయింది తర్వాత పని జరిగినటువంటి దాఖలాలు లేవు పూర్తి చేస్తానని చెప్పేసి ప్రగల్భాలు పలికినాడు కాబట్టి ఇంతవరకు లేదు అదే రకంగా ఆయన పలు హామీలు ఇచ్చుకున్నారు సిపిఎస్ వారంలో రద్దు చేస్తా అని చెప్పేసి అదే రకంగా మద్యపాన నిషేధం చేస్తే కానీ ఎన్నికల్లో పోటీ చేయనని మాట్లాడి అన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల్ని ఉంచేసినటువంటి పరిస్థితి బకన్ బటన్ నొక్కుడు కార్యక్రమంతో సంక్షేమం అమలు చేస్తున్నా అనే పేరుతో అప్పులు తీసుకురావడం తప్పితే అభివృద్ధి అనేది శూన్యమని చెప్పేసి ప్రజలందరూ గ్రహించుకున్నారు ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం కూడా ప్రజలు మబ్బ కార్యక్రమం ఎక్కడా ప్రజలకు మంచి జరిగేటువంటి వనగూరేటువంటి కార్యక్రమం మీద కాదని చెప్పేసి కూడా ప్రజలు గ్రహించుకున్నారు అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వము అభివృద్ధి పదంలో నిలిపితే అంధకారం లేక నెట్టేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది కాబట్టి ఈ రోజున అంధకారం లేక నెట్టేయబడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ భారతదేశ పట్టణంలో ప్రథమ స్థానంలో నిలపాలంటే ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో గెలుపొందడం అనేది అనివార్యమైనటువంటి పరిస్థితి కాబట్టి చారిత్రాత్మకమైనటువంటి ఎన్నిక అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తానని ప్రజలందరూ ప్రత్యేక గతంలో రెండుసార్లు వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించినారు ఓటర్లు గమనించుకోండి ఒక అతనేమో గోడ దూకి పారిపోయినాడు మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ వెనక్కు గోడ దూకి పారిపోయినాడు ఇంకొక ఆయనకేమో పాపం ఏం చేసినాడుగా కానీ ఆయన టికెట్ నిరాకరించడంతో అసలు ఆ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తిని జెండా కూడా ఇప్పుడు మోయినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో అభ్యర్థిగా పెట్టారు ఆయనేమో వచ్చినప్పటి నుంచి నియోజకవర్గానికి ఏం చేస్తాడో చెప్పడు ఎంతసేపు బీజేపీ పార్టీకి తెలుగుదేశం ఓటేసే బీజేపీ పార్టీకి ఓటేస్తాడని చెప్తారు ఇది ఆయన శ్లోకన్ అసలు నియోజకవర్గం ఏంది ఈ నియోజకవర్గ సమస్యలు ఏంది ఈ నియోజకవర్గం భవిష్యత్ ఏంది ఈ నియోజకవర్గంలో ప్రజల పట్ల ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంది అక్కడ మాట్లాడు సిఏ అంటాడు ఎన్ఆర్ఆర్ అంటాడు దీనికి మద్దతు తెలిపిండేది మాత్రము జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఎంపీలే అది మర్చిపోతారు ముస్లిం సమాజాన్ని ఉద్దేశిస్తూ పదే పదే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు ఆస్తులు లాగేసుకొని దేశం వదిలేస్తారు వదిలి వదిలించేస్తారు ఇల్లు అని చెప్పేసి ఇటువంటి మతోన్మాదిని మీరు గెలిపిస్తారా ప్రజలు ఆలోచన చేసుకోమంటారు ఇటువంటి మత విద్వేషాలు నెచ్చగొట్టేటువంటి వాళ్ళు అభ్యర్థులుగా ఉండాలా లేదా ప్రజలను ఆలోచన చేసుకోమంటారు గడిచిన ఇరవై సంవత్సరాలుగా నాలుగు సార్లు పోటీ చేసిన ఒకసారి ఎమ్మెల్యే గెలుచుండొచ్చు ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో మత విద్వేషాలు రెచ్చగొట్ల హిందూ ముస్లిం బాయి బాయి అనే విధంగానే బతికరం ముస్లింల పరిరక్షణ కానీ ముస్లింల అభ్యున్నత కానీ ముస్లింల కష్టాల్లో కానీ అనునిత్యం ఆలోచన చేసినాం రోజు కూడా వాళ్ళంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానము మా వంతు బాధ్యతగా వాళ్ళని మా సోదరులుగా మేము చూసుకోవాలనే ఆలోచనతోనే బతుకుతున్నాం భవిష్యత్తులో కూడా అదే రకమైనటువంటి దృక్పథంతో బతకాలనే ఆలోచనతోనే మళ్ళీ ఉన్నాం ముస్లిం సమాజం కూడా ఆలోచన చేసుకోండి ఈ రకమైనటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహించడం ద్వారా మీరు సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు రేపు పొద్దున ఊర్లో ఏ రకమైనటువంటి ప్రెసిడెన్సీ సెట్ చేయదలుచుకున్నారు ఒకసారి ఆలోచన చేసుకోమంటాడు కాబట్టే మమ్మల్ని మద్దతు మాకు మద్దతు తెలపమని చెప్పేసి కోరుతా ఉన్నాం ఇరవై సంవత్సరాలుగా మీరు మమ్మల్ని అన్ని రకాలుగా యాసిడ్ టెస్టులు గురి చేసి ఉండొచ్చు అన్ని రకాలుగా మమ్మల్ని అన్ని కోణాల్లో కూడా మమ్మల్ని ఈ ఈరోజు వరకు కూడా మీ వ్యక్తిగత లాభాపేక్ష కావచ్చు మీ మత పరిరక్షణ పరిస్థితుల్లో కావచ్చు మీ మతాన్ని కాపాడుకునేటువంటి పరిస్థితుల్లో కావచ్చు ఆ మత మతానికి అభివృద్ధి చెందాల్సినటువంటి పరిస్థితుల్లో కావచ్చు కా మీకు రావాల్సినటువంటి హక్కులు కావచ్చు మీ ఈద్గాలో అభివృద్ధి కావచ్చు మీ మసీదుల నిర్మాణం కావచ్చు మీ షాదీ మహల్ నిర్మాణం కావచ్చు మీ పేద ప్రజల ముస్లిం పేద ప్రజల్లో ఉన్నటువంటి షాదీ ముబారకులు కావచ్చు ప్రతి నిత్యం కూడా మీ జీవితంలో తెలుగుదేశం పార్టీ మంచి చేస్తూనే వచ్చిందని చెప్పేసి కూడా మీరు గుర్తిరగమంటాను దాన్ని కూడా మేము ఎన్డీఏ అవేస్తామని మళ్ళీ చెప్తున్న కందికుంట వెంకటప్రసాద్ అనే వ్యక్తిని ఈ నియోజకవర్గ ప్రజలు గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా నాయకుడిగా వాళ్ళ కోసం బతికేటువంటి వ్యక్తిగా దగ్గరగా చూసినారు కాబట్టే ఈ నియోజకవర్గం ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జనసేన వైజేపీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఆ బల ఆ నమ్మకానికి కూడా కారణం ఏమంటే నా వ్యక్తిత్వము నా వ్యక్తిగతంగా నేను వాళ్ళ ఈ సమాజం పట్ల చూపించినటువంటి అంకితబాబు నా కమిట్మెంటే నన్ను గెలిపిస్తుంది మా చంద్రబాబు నాయుడు గారి దార్శనికత అనేది ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి ప్రజలందరినీ కూడా మమ్మల్ని వచ్చే ఎన్నికలు ఆశీర్వదించమని చెప్పేసి కూడా కోరుతాను ఎస్టీలు కూడా ఆలోచన చేసుకోమంటాను ఎస్సీ ఎస్టీ సోదరులు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో డాక్టర్ సుధాకర్ అని ఒక ఎస్సీ డాక్టర్ని ఒక పిచ్చోడి కింద ముద్రే ముద్రేసి మరీ పిచ్చిపుక్కను చంపేసినట్టు చంపేసినారు ఒక అతను మద్యం రేటు పెరిగిందని చెప్పి మాట్లాడితే ఆయన్ని క్షమంగా తెలిసి అది ఏమైందో కూడా తెలియనటువంటి పరిస్థితిలో అది ఆత్మహత్యగానో లేదంటే గుండెపోటుగానో చిత్రీకరించిన సొంత బాబాయ్నే హత్య చేసి గుండెపోటుగా మాట్లాడినటువంటి ప్రముఖులు రాజ్యం వెళ్ళినారు గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఆలోచన చేసుకుంటాడు ముస్లిం సమాజాన్ని ప్రత్యేకించి సభ్య సమాజాన్ని ఈయన ఆలోచన విధానం ఆ వాళ్ళ నాయకుడు ఆలోచన విధానం ఆ రకంగా ఉంటే వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ ఇతర నాయకులు కానీ ఆలోచన విధానం ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకుంటాను కాబట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పెట్టాలన్నా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు సుఖ సంతోషాలతో బతకాలన్నా ఏదైతే అశాంతి నెలకొని ఉందో అన్ని వర్గాల్లో ఆ అశాంతిని దూరం చేయాలన్నా మళ్ళీ ఈ రాష్ట్రానికి రాజధాని కావాలన్నా పోలవరం పూర్తి కావాలన్నా ఉద్యోగస్తుల జీవితంలో సిపిఎస్ అనే ఒక కక్ష సాధింపు చూ ఫుల్ స్టాప్ పడాలన్నా మీరు బ్రాండి షాపుల దగ్గర ఉద్యోగస్తులు కాపలాగాసే పరిస్థితులు రాకుండా ఉండాలన్నా మీరు స్కూళ్ళల్లో బాత్రూమ్లు గడకుండా ఉండాల్సినటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలన్నా కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపని చెప్పేసి కోరుతున్నాము అందుకే చెబుతున్నాను ఈ ఎన్నిక అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి అవసరము అన్ని వర్గాల వాళ్ళకని కూడా తెలియజెపుతున్నాను కాబట్టే వచ్చే ఎన్నికల్లో ఏమాత్రం అనుమానం లేదు ఎన్డీఏ కూటమి తంపింగ్ మెజారిటీతో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోంది కాబట్టి కదిరి నియోజకవర్గ ప్రజలు కూడా విఘ్నత్వ ఆలోచన చేయండి ప్రభుత్వ ఏర్పాట్లో భాగస్వామిగా మమ్మల్ని ఎన్నుకోండి ప్రభుత్వ భాగస్వామిలో ఎన్ను భాగస్వామిని మమ్మల్ని చేస్తే ఈ నియోజకవర్గానికి జరిగే మంచి ఏందో మీకు గత ఇరవై సంవత్సరాలుగా నా పనితీరే మీకు ఒక కులవానంగా కూడా మీకు నిలుస్తుంది ఆలోచన చేసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ ఈరోజున ఈ నామినేషన్ సందర్భంగా మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆహ్వానించడానికి ఆదరించడానికి కూడా మనస్ఫూర్తి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపు సవాళ్ళు విసురుతానే వచ్చినారు ప్రత్యేకించి వ్యక్తిగతంగా నా మీద ఉంటాడా పోతాడా ఎన్నికల్లో వార్డు మెంబర్ కూడా ఈ ఈరోజు నామినేషన్ వేసి నిలబడినా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా కందికుంట వెంకటప్రసాద్ అనే వ్యక్తిని ఈ నియోజకవర్గ ప్రజలు గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా నాయకుడిగా వాళ్ళ కోసం బతికేటువంటి వ్యక్తిగా దగ్గరగా చూసినారు కాబట్టి ఈ నియోజకవర్గం ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జనసేన వైసీపీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను గెలిపించబోతున్నానని బలంగా నమ్ముతాను ఆ నమ్మకానికి కారణం ఏమంటే నా వ్యక్తిత్వము నా వ్యక్తిగతంగా నేను వాళ్ళ ఈ సమాజం పట్ల చూపించినటువంటి అంకితబాబు నా కమిట్మెంటే నన్ను గెలిపిస్తుంది మా చంద్రబాబు నాయుడు గారి దార్శనికత అనేది ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి ప్రజలందరినీ కూడా మమ్మల్ని వచ్చే ఎన్నికలు ఆశీర్వదించమని చెప్పేసి కూడా కోరుతాను